హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sai Mahesh, AtoZ Mom's కుకింగ్కి స్వాగతం. badipindito sunnundalu ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎక్కువగా బడిపిండి ఎవరికైతే అందుబాటులో ఉంటుందో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ sunnundalu చిన్నపిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు మినప్పప్పుని బాండలలోకి తీసుకుని మినప్పప్పును మాడకుండా చూసుకుంటూ గరిటెను అటు ఇటు కదుపుతూనే ఉండాలి. ఒకవేళ మినప్పప్పు మాడితే sunnundalu కూడా మాడు వాసన వస్తుంది. కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మినప్పప్పును కదుపుతూనే ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని లైట్గా ఆరబెట్టుకుందాం. అదే బాండలలో మూడు స్పూన్ల నెయ్యిని వేసుకుని ఈ కప్పు కొలతతో ఐదు కప్పుల బడిపిండిని తీసుకుని బాండటిలో వేసి అలాగే నెయ్యిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే పిండిని కూడా దోరగా వేయించాలి. ఇంతకుముందు వేయించి పెట్టుకున్న మినప్పప్పుని మిక్సీలో వేసి పౌడర్లా చేసి దీనిని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే వేయించి పెట్టుకున్న బడిపిండిని కూడా మిక్సీలో వేసి అందులో నాలుగు యాలకులు వేసి పౌడర్లా చేసుకుందాం. ఇలా మెత్తగా వచ్చేలా వేసుకుందాం. దీనిని ఇంతకుముందు మినపప్పు పౌడర్ చేసుకున్న ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే బడిపిండి మొత్తాన్ని మిక్సీ వేసి ఇందులో వేసుకుందాం. సన్నగా తురుము పెట్టుకున్న హాఫ్ కప్పు బెల్లంను ఇందులో వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత నెయ్యిని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యిని ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. ఈ sunnundalu ఉండలుగా రావాలంటే పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు అదుముతూ ఉండలలాగా చేసుకోవాలి. అంతేనండి, badipindito sunnundalu రెడీ. ఈ sunnundalu లాగానే చాలా టేస్టీగా ఉంటాయి. దీనిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.